Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Thresher అయితే అమ్మకం తీసుకువచ్చాను. ఈ మిషన్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Thresher గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ మిషన్ వచ్చేసి 2022లో కొన్నాడు ఓనరు. ఇది రన్నింగ్లోనే ఉంది మిషన్. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు మిషన్ పైన. ఈ మిషన్ వచ్చేసి మనము మొక్కజొన్న కానీ ఏదన్నా పట్టొచ్చు అన్నమాట. ఈ మిషన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ మిషన్ వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. లొకేషన్ వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లాలోని తాండూర్ మండలంలో ఉంది. అలంపూర్ విలేజ్లో ఉంది ఈ మిషన్. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఈ మిషన్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి 3,50,000 వరకు అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మళ్ళీ చెప్తాను, ఈ మిషన్ యొక్క కాస్ట్ వచ్చేసి 3,50,000, తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేసి మీ మిషన్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ మిషన్ మనకు కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. ఈ మిషన్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.